అమీన్పూర్లోని తన కార్యాలయం వద్ద బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల ఆటపాటలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అమరవీరుల వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన కాటా సునీత రాజేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, బీఆర్ఎస్ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे। जय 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 हे।
ముందుగా అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలోని అమీన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ముందు మేము కాట దంపతులమైనటువంటి కాట రాజేష్ గౌడ్, సునీత గారు గణతంత్ర దినోత్సవ సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా పిల్లలు భారత మాతలాగా, భగత్ సింగ్ లాగా, వివిధ అమరవీరులలాగా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఇంత స్వతంత్రంగా మనం తిరుగుతున్నామంటే ఎంతో మంది అమరవీరుల త్యాగమే అని ఈరోజు అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటూ ఈ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వాళ్ళు అనుకున్న సాధించుకుంటూ, కానీ ఏది సాధించినా కూడా మనం ఈరోజు ఇంతగా ఉన్నామంటే దానికి కారణం మహాత్మా గాంధీ గారు కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ, ఎంతో దేశభక్తి సేవ చేసి వాళ్ళు ఈరోజు మనం ఇంత ఫ్రీగా తిరుగుతుందానికి కారణం. చివరిగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.